Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తర్వాత వాయుగుండంగా మారిన ప్రస్తుతం ఇది కొంత బలహీనపడి అల్పపీడనంగా ఉంది, కానీ బలమైన అల్పపీడనంగా ఉంది. ఇది ఇప్పుడు మధ్యప్రదేశ్పై ఉంది. ఇది రాజస్థాన్ వైపు వెళ్ళిపోతూ ఉంది. అందువల్ల దీని ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై క్రమంగా తగ్గిపోతూ ఉంది. కానీ ఆల్రెడీ ఉన్న ద్రోణి చల్లని వాతావరణం వల్ల మనకు వర్షాలు కొనసాగుతున్నాయి. మరోవైపు దిగువ ట్రోఫో ఆవరణం యానం మరియు ఆంధ్రప్రదేశ్లో నైరుతి మరియు పశ్చిమ దిశగా గాలులైతే వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఏపీలో పలు ప్రాంతాల్లో దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, యానం, రాయలసీమలో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే బలమైన ఈదురు గాలులు కొన్ని చోట్ల నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తున్నాయని, అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా పడుతున్నాయని తెలిపింది. ఇది ఏపీలో ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం, అల్లూరి, విశాఖ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని చెప్పారు వాతావరణ శాఖ అధికారులు. Thank you friends.